నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆల్ మురబ్బానియా సీజన్ 4వ దశ ప్రారంభమైంది. దీన్నే ఆల్ సూలా అని పిలుస్తారు. ఇది జనవరి 15వ తేదీ వరకు ఉంటుందని చెప్పేసి కువైట్ వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి గత సంవత్సరం జరిగిన ఒక సంఘటన మీకు తెలియజేస్తానన్నమాట. గత సంవత్సరం ఇదే కాలంలో మనం చూసుకుంటే కానీ ఒక కువైట్ యువకుడు 18 ఏళ్ళు 20 ఏళ్ల వయసు ఉంటుందన్నమాట. అతనైతే కానీ నిద్ర లేచి అయితే అతను మామూలుగా కువైట్లో ఏ ఇంట్లో చూసుకున్నా కానీ జూలియాలు ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అవి లేని చోట బాల్కనీలోకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. అక్కడ టైల్స్ ఏవైతే బండలు ఏవైతే ఉన్నాయో చల్లగా ఉండడంతో అయితే అతడి యొక్క అరికాలకు ఒక చిన్న షాక్ తగిలినట్టు తగిలి గుండెల్లో నొప్పి రావడం జరిగిందనమాట. వెంటనే అతన్ని హాస్పిటల్కు తీసుకుని వెళితే వైద్యులు అతనికి చికిత్స అందించి స్టంటు వేసేసి అతన్ని అయితే కాపాడడం జరిగింది. ప్రాణాపాయం ఏమి రాలేదు, కానీ గుండెపోటు అయితే వచ్చిందనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ కువైటీ ప్రజలు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో చలికాలంలో తప్పనిసరిగా మీరు చూసుకుంటే కానీ కాళ్లకు సాక్సులు అనేది ధరించాలని చెప్పేసి వైద్య నిపుణులు ఇది సూచిస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ కువైట్లో ఉష్ణోగ్రతలు 0 డిగ్రీలకు పడిపోయిన నేపథ్యంలో బండలు విపరీతమైన చల్లగా ఉంటాయి. టైల్స్ కానీ బండలు కానీ చల్లగా ఉంటాయి. వాటి మీద మనం వెంటనే అడుగు పెట్టిన తర్వాత అక్కడి నుంచి మనం చూసుకుంటే కరెంటు షాక్ మాదిరిగా అయితే ఒక శక్తి ఎనర్జీ అనేది పాస్ అయిపోయి అది గుండె మీద ప్రభావం చూపుతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లోని ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట పనిచేసేవారు కానీ దయచేసి ఆరోగ్య జాగ్రత్తలు పాటించండి అన్న. మనం ఏదో 10 రూపాయలు డబ్బులు సంపాదించుకునే దానికి వచ్చాము. మనం డబ్బులు సంపాదించుకోవడంతో పాటు మన యొక్క ఆరోగ్యం చాలా ముఖ్యం. కాబట్టి మన యొక్క కుటుంబ సభ్యులు మన రాక కోసం ఇండియాలో ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కొత్త సంవత్సరంలో ఏదైనా సమస్యలు కానీ కష్టాలు ఉంటే వాటి గురించి పదే పదే ఆలోచించకుండా మన పని మనం చేసుకుంటా వెళ్తాం, ఆ కష్టాలు కూడా తీరుతాయి. కాబట్టి ఆరోగ్యం పైన ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.